హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఆలుతో నేనైతే మంచి స్నాక్ అయితే మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూసి మీరు ఇది కారపూసిన మురుకులు అనేది మీరే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం రొటీన్గా చేసుకునే మురుకులు కాకుండా ఈ విధంగా ఆలుతో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ కంపల్సరీ ట్రై చేయండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. వీడియో ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. దీనికోసం అయితే మనం ఒక కుక్కర్లో రెండు పెద్ద సైజు ఆలూని అయితే తీసుకున్నాను నేను. కుక్ చేసుకోవాలి, మంచిగా మెత్తగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత కూల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి మంచిగా పీల్ అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న ఈ ఆలూని అయితే ఒక mixing bowl వేసుకోవాలి. వేసుకుని మంచిగా స్మాషర్తో లేదా ఈ విధంగా ఫోర్క్తోనైనా మనం మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేసుకున్న తర్వాత మనకైతే దీంట్లో ఒక టీ స్పూన్ మనం వాము అయితే వేసుకోవాలండి. వాము ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారపొడి కూడా యాడ్ చేసుకొని చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు రుచికి సరిపోయేంత salt కూడా యాడ్ చేసుకోవాలి. ఈ INGREDIENTS అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం మనం ఒక 150 గ్రామ్స్ బియ్యపిండిని అయితే వేసుకున్నాను నేను. వేసుకున్న మొత్తం ఈ INGREDIENTS అన్నీ మంచిగా చక్కగా కలిసేలా చేతితో నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాతనైతే మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కలిసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి INGREDIENTS అనేవి పిండిలో చక్కగా కలుస్తాయి. కొంచెం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకొని మనకు మురుకుల పావు ఉంటుంది కదా, దానికైతే ఆయిల్ అయితే రుద్దుకొని మనం తయారు చేసుకున్న ఈ పిండిని అయితే దాంట్లో వేసుకోవాలి. వేసుకొని చక్కగా మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని అది బాగా వేడయ్యాక మనమైతే మురుకులు అయితే వేసుకోవాలండి. వేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ అయిన మురుకులు అయితే రెడీ అయిపోతాయి. చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇవి కాల్చుకునేటప్పుడు అయితే మనం ఫ్లేమ్ అనేది లో టు లో ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదు, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలా అయితేనే చక్కగా క్రిస్పీగా వేగుతాయి. మనకు క్రిస్పీనెస్ అనేది చక్కగా వస్తాయి అండ్ తొందరగా అయిపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ కంపల్సరీ ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలైతే కంపల్సరీ ఇష్టపడతారు. Thanks for watching.